హాయ్ అందరికీ. తోటకూర కాళ్ళ పులుసు అయితే ఇలా చేస్తే చాలా బాగుంటుందండి. తినలేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా అయితే ఇదిగోండి తోటకూర కాళ్ళని కూడా చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని నాలుగు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, అలాగే మూడు పచ్చిమిర్చి కోసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఒక బాండే పెట్టుకుని అందులో అయితే కూరకు కావాల్సినంత ఆయిల్ వేసుకుని సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఆయిల్ వేడెక్కిన తర్వాత వేసుకున్న తర్వాత ఇదిగోండి ఈ విధంగా అయితే దోరగా ఫ్రై అవనివ్వాలి. కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి ఇందులో. ఇలాగే వేసుకున్న తర్వాత ఈ రెండు కూడా చక్కగా ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కోసి పెట్టుకున్న చిన్న చిన్న టమాటా ముక్కలు కూడా ఇందులో వేసుకుని టమాటాలు వేసిన తర్వాత అలాగే మూడు పచ్చిమిర్చి నాట్లు పెట్టుకుని ఇందులో వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒక్కసేపు మూత పెడితే ఇదిగోండి చక్కగా మగ్గిపోతాయి. ఈ విధంగా మగ్గిన తర్వాత అయితే సన్న మంట మీద మరి కాసేపు ఇలా ఫ్రై అయిన తర్వాత ఫ్రై అయిన తర్వాత ఇలా తోటకూర కాళ్ళన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా సన్నగా కోసుకుంటే తొందరగా ఉడికితే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా వేసుకున్న తర్వాత గరిటెతో అయితే మొత్తం కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే చక్కగా మగ్గుతాయండి తోటకూర కాళ్ళన్నీ కూడా. ఆయిల్లో అలాగే ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా చక్కగా మగ్గిపోతాయి. ఇలా మగ్గిన తర్వాత చిటికెడు పసుపు, అలాగే రుచికి సరిపడగా సాల్టు వేసుకుని మరొకసారి కలుపుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకున్న తర్వాత అయితే మనం కారం అయితే ఒక మూడు స్పూన్లు కారం వేసుకుంటే సరిపోతుంది ఇందులో. ఇదిగోండి ఈ విధంగా అయితే కారం కూడా వేస్తాం కదా. కారం వేసుకున్న తర్వాత ఈ నూనెలోనే ఇవన్నీ కూడా చక్కగా మగ్గేలాగైతే తిప్పుకోవాలి. ఇలా తిప్పిన తర్వాత అయితే ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఒక స్పూను ధనియాల పొడి వేసుకుని మరొ ఒక్కసారి తిప్పిన తర్వాత అయితే ఇలాగ ఒక గ్లాసున్నర వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఇలా కలుపుకుని అయితే ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటే చక్కగా ఉడికిపోతుంది కూర అనేది. ఎందుకంటే ఎక్కువసేపు మగ్గబెట్టాం కదా ఆయిల్లోని, తొందరగా ఉడికిపోతాయి లేత తోటకూర కాళ్ళే కాబట్టి. ఇలాగైతే ఇదిగోండి ఐదు నిమిషాల తర్వాత చక్కగా మగ్గిపోయి ఉడికిపోయింది కదా. ఇప్పుడైతే ముందుగానే తీసి పెట్టుకున్న చింతపండు రసం అయితే వేసుకోవాలి ఇందులో. మరి పులుసుకి చింతపండు రసం ముఖ్యం కదా. అది వేసుకున్న తర్వాత అయితే మరొకసారి గరిటెతో కలిపేసుకుని మరొక ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటే కూర అయితే రెడీ అయిపోతుందండి. ఇలా కూర రెడీ అయిపోయిన తర్వాత ఫైనల్గా మనం ఏం వేస్తాం, ఇందులో కొత్తిమీర వేసుకుంటే మరి గుమగుమలాడే తోటకూర కాళ్ళ కూర అయితే రెడీ అయిపోతుంది. ఇలా వండి చూడండి, అసలు తోటకూర కాళ్ళు తినలేని వాళ్ళు కూడా తింటారు. ఇందులోని తోటకూర కాళ్ళనే తీసి పడేస్తూ ఉంటారు, కానీ తోటకూర కాళ్ళలో కూరలో అయితే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి ఇందులో. మరి ఈ కూర ప్రిపేర్ చేసుకుని పిల్లలకు పెడితే చాలా మంచిదండి. అలాగే మనం కూడా తినొచ్చు. ఈ కూర మంచి టేస్ట్ రావాలంటే నేను చెప్పిన విధంగా చేయండి, చాలా బాగుంటుంది కూర అనేది. ఇదిగోండి ఫైనల్గా అయితే కూర రెడీ అయిపోయింది కదా. మరి వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.